మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నా. తిరువూరు శేషమునింద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని 16వ అధ్యాయమైనటువంటి 21, 22 శ్లోకాల గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏంటంటే, త్రివిధం నరకస్వేదం ద్వారం నాశనామాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరాత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాంగతిం అని తెలియచేస్తుంది. ఇక్కడ ఏంటంటే, సాధన చేసేటటువంటి సాధకుడు తన యొక్క శరీరంలో చెడును ప్రోత్సహించేటటువంటి గుణాలు ఏమున్నాయో తెలుసుకోవాలి. వాటిలో ముఖ్యమైనవి కామము, క్రోధము, లోభము. ఈ మూడే నరక ద్వారాన్ని చేర్చేటటువంటి గుణాలు. ఈ మూడు కూడా ఆ జీవునికి తన యొక్క ఆత్మ వినాశనానికి పొందుతూ ఉంటాయి, పాల్పడుతూ ఉంటాయి, ముందుకు రాకుండా ఎదగనీయకుండా అణిచిపెడుతూ ఉంటాయి. అలాంటివి ఇవి అసురగుణ సంపద. వీటిని ఎవరైతే జయించుకున్నటువంటి సాధకుడు వాటి మూలాలన్నీ కూడా ఉన్నటువంటి మూల రూపమైన కామ, క్రోధ, లోభాలన్నీ పరిత్యజించాలని తెలియజేస్తుంది. అదేవిధంగా కామ, క్రోధ, లోభాలనే ఈ మూడు నరక ద్వారాల నుంచి విడవడిన మానవుడు ఇక మీదట అంటే ఆ విషయాన్ని తెలుసుకున్న తర్వాత తను ఏది హితకరమో ఏది హితకరము కాదో అర్థమవుతుంది. కాబట్టి అర్థమైనటువంటి దానిని, హితకరమైనటువంటి వస్తువుని ఏదైతే ఉందో దాన్నే ఆచరిస్తూ ఉంటాడు. అందువల్ల అతను క్రమంగా సర్వోత్తమ గమ్యానికి చేరుతూ ఉంటాడు. కాబట్టి మోక్షాన్ని పొందగోరేటటువంటి వారు ముందుగా చేయవలసిన పని ఏంటంటే, వారిలో ఉన్న కామము, క్రోధము, లోభము అనేటువంటి గుణాలని పరిత్యజించి అంటే విడిచిపెట్టాలి, వాటిని జయించాలి అని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.